ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులతో కర్కశంగా ప్రవర్తించారు ఓ కన్న కొడుకు. తల్లిదండ్రులపై చేయి చేసుకున్న వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. వీడియోలను చూసిన స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆస్తి కోసం తల్లిదండ్రులపై కొడుకు దారుణంగా వ్యవహరించారు. సోదరుడికి భూమి ఎలా రాశారంటూ జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ కాలుతో తన్నుతూ విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ ఘటన చిత్తూరు జిల్లా మదనపల్లె నీరుగట్టువారిపల్లెలో జరిగింది. తల్లిదండ్రులపై కొడుకు దాడి చేస్తున్న దృశ్యాలను స్థానికులు రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులను కొట్టిన కొడుకు బాగుపడినట్లు చరిత్రలో లేదని కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
నీ ఇల్లు అంత ఏటికి పుట్టినానా? అంత ఏటికి పుట్టినానా? అంత ఏటికి పుట్టినానేమిరా? రా పోలీస్ స్టేషన్ పదం రా. పద పోలీస్ స్టేషన్. రా పోలీస్ స్టేషన్ కో. ఇట్లా పెట్టినారేమో.
చంపేయండి స్వామి, నన్ను చంపేస్తా ఉన్నాడు చూడండి స్వాములారా.
ఒకనేనా? 20 ఏళ్ళు నీకు,
20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు నుంచి నన్ను ఏడిపించాడు, నీళ్ళు తాపుతా ఉన్నాడు సంజయ్.
20 ఏళ్ళు నీకు.
ఏడిపించి ఏడుగడు నీళ్ళు తాపుతా.
నా పేరు మీద ఎట్లా పెట్టావు 2 ఎకరాల భూమి? నా పేరు మీద ఎట్లా పెట్టారు భూమి? వాని పేరు మీద ఎట్లా పెట్టావు భూమి 2 ఎకరాలు? ఈ పొద్దు వానికి 5 లక్షలు నాకు ఇచ్చినావా? నాకు ఇచ్చినావా?
నేను ఎవరికి ఇచ్చిన స్వామి?
ఇంకెవరికి వాని పేరు మీద ఎట్లా ఎక్కింది?
ఎక్కిందని
రా పోలీస్ స్టేషన్ పదం రా. పదండి.
నేను ఎవరికి
పోలీస్ స్టేషన్
స్వామి? నా తల్లి నేను తింటా ఉన్నా, ఒక సొమ్ము నేను తింటా స్వాములారా.
నీ అమ్మంటే 20 లక్షలు ఒకటైనా పుట్టిండేది.
24 30 లక్షలు తినేసినాడు స్వాములారా.
ఇల్లు లేదు మా, నాకు ఇల్లు లేదు. రాండి చూపిస్తా, రాండి చూపిస్తా.
30 లక్షలు తినేసినాడు స్వాములారా.
నా ఇంటి పదం రా చూపిస్తా.
స్వాములారా,
ఇల్లు ఎట్లుండదు, వానికి ఎట్లుండదు, వాని పెద్ద కొడుకు ఏమి 20 ఏళ్ళు చూడు.
వాళ్ళ తింటా ఉన్నారు స్వాములారా.
నా బిడ్డ ఏసుకో నా ఇంటి మగం చూసిందా?
చంపేయండి స్వామి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.